ఓకే, Sree Vishnu గారు ఉన్నారు. ఆయన ఫిల్మ్ Single May 9th release అవుతుంది. సో ఏదన్నా డిఫరెంట్గా చేద్దాం అనుకున్నాం, so you guide it.
డిఫరెంట్గా చెప్పండి సార్. అంటే సింగిల్ టైటిల్ ఎలా అనిపించిందండి మీకు?
సింగిల్ టైటిల్ బాగుంది.
ఓకే, సింగిల్ అనేసరికి మీకేమనిపిస్తుంది మామూలుగా?
నాకేమనిపిస్తుంది అంటే I'm a single guy, I'm never married, I'm a bachelor.
Okay okay, super. Okay okay,
So ఈ టైటిల్ మీకంటే నాకు appropriate because you are married.
అవును అవును
So మీరు సింగిల్గా ఉన్నప్పుడు what was your feeling? అంటే కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది, ఏదైనా చేయొచ్చు, ఎవరికి ఆన్సరబుల్ కాదు.
అవును
సో మీరు సింగిల్గా ఉన్నప్పుడు మీ ఆలోచన విధానం ఎలా ఉండేది?
అవును. సింగిల్గా ఉన్నప్పుడు అంటే టైమింగ్స్ అనేవి ఉండవండి బేసిక్గా. అంటే టైంకి ఇంటికి వెళ్ళాలి, లేకపోతే అంటే సరదాగా ఎక్కడో బయట ఎక్కడో ఫ్రెండ్స్తో ఉన్నాం, క్రికెట్ ఆడుతున్నాం, లేకపోతే పార్టీలో ఉన్నాం, వెళ్ళిపోవాలి అనే ఇది రాదు. అంటే లిమిటేషన్ ఉండదు సింగిల్గా ఉన్నప్పుడు, మనకు ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది, ఉండేది. బట్ తర్వాత ఇంకా బాధ్యతలు స్లోగా యాడ్ అవుతాయి కదా. సింగిల్కి ఒక్కొక్కటి తోడయ్యే కొద్దీ ఎంతమంది యాడ్ అయితే అంత రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతాయి.
రైట్. సో ఈ మధ్య మీ అపాలజీ వీడియో రిలీజ్ అయింది. జనరల్గా అంత పట్టించుకోరు, అంటే trolls have become so common that అది కూడా చూసి నవ్వుకొని వదిలేస్తారు సెలబ్రిటీస్.
అవును అవును.
బట్ మీరు పర్టికులర్గా ఒక విషయం గురించి ఇందులో మీరు అపాలజైజ్ చేశారు. So what happened behind the scenes?
బేసిక్గా హర్ట్ అయ్యారని తెలిసిందండి. మన వల్ల ఎదుటి వాళ్ళు హర్ట్ అయ్యారు అన్న వెంటనే ఒక చిన్న ఇది ఉంటుంది బేసిక్గా.
Concern ఉంటుంది,
ఇంకా అది తప్ప రైటా అనే డిస్కషన్ తర్వాత చూసుకుందాం, మనకి ఇప్పుడు టైం లేదు, నాకు టైం లేదు బేసిక్గా. ముందు నేను స్టెప్ తీసుకుని సారీ చెప్పి ఇష్యూని ఆపుదాం ఇక్కడతో, ఇది పెరిగిపోయి అది మళ్ళీ ఇప్పటికే మన బయట నుంచి చూసేవాళ్ళు ఏంటి సినిమాలకు జనాలు రావట్లేదంట, అదంట ఇదంట అని రకరకాలుగా అంటున్నారు.
డైల్యూట్ చేసేద్దాం,
ఈ టైంలో ఇండస్ట్రీ మీద మళ్ళీ ఇండస్ట్రీలో ఇండస్ట్రీ అంతా ఒకటే, మళ్ళీ ఇల్లు ఇల్లు కొట్టుకుంటున్నారు. ఇలాంటి టాపిక్లు తేవడం నాకు అసలు ఇష్టం ఉండదు. అందులో నేను ఉండటం అందులో నాకు ఇబ్బంది అనిపించి ఇమీడియట్ సారీ, ఏది జరిగినా సారీ, ఇష్యూ అయిపోతుందంటే సారీ చెప్పడంలో తప్పులేదు. సో నేను వచ్చి ముందుకి వెంటనే వెంటనే ఎవరికి కూడా చెప్పలే, టీం ఎవరికి కూడా రమ్మన్నాను, కూర్చోబెట్టి చెప్పేసి వీడియో వదిలేసాను.
డిజాల్వ్డ్ now. Okay, me last film చాలా మంచి పాయింట్, వెరీ ప్రోగ్రెసివ్ ఇష్యూ. కానీ ఎగ్జిక్యూషన్లో జనాలకి బాగా నచ్చే విధంగా వెళ్ళలేదు.
వెళ్ళలేదండి. అవును అవును అవును.
అంటే కొంతమందికి బాగా నచ్చింది, బట్ నచ్చిన వాళ్ళు తక్కువ మంది, ఎక్కువ మందికి అది కనెక్ట్ కాలేదు.
తక్కువ మంది,
Plus lot of confusion about ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయి, ఏ క్యారెక్టర్ ఇది, ఏమవుతుంది.
confusion. అవును అవును.
యాక్చువల్గా నేను చెప్తున్నాను, నేను ఒక పేపర్ పెట్టుకొని I had to actually draw that family tree for myself to understand the dynamics between characters.
Okay.
అది చాలా కాంప్లికేటెడ్ ఉంది అది, అంటే not for everybody అన్నట్టు.
అవును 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 అవునండి అవును.
మీకు సామజ వర్గమన అనేది it's a universal hit. It's like Venkatesh గారి యంగర్ నువ్వు నాకు నచ్చావు, ఒక 10 years ముందు తీసుంటే ఎలా ఉండేదో అలా ఉంది మీకు.
అవును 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 అవును
అది అంత జనరంజకమైన సబ్జెక్ట్, అంటే it takes you to everybody.
అవునండి అవునండి అవును అవును.
అటువంటిది యూనివర్సల్ సబ్జెక్ట్ చేసిన తర్వాత మీరు రెండు డిఫరెంట్ ఫిల్మ్స్ చేశారు. ఒకటి కామెడీలో కూడా you had that transgender ఒక ఇది, అది ఫన్ వర్కౌట్ అయింది.
అవును.
Then again this film is also having gender equality గురించి మాట్లాడే సినిమా.
Gender equality.
రెండు సినిమాలు ట్రాన్స్జెండర్ బేస్ సినిమాలు, ఒక దాంట్లో మీరు యాక్ట్ కూడా చేశారు. అంటే మీకు పర్సనల్గా you have any అంటే ఇలాగా ట్రాన్స్జెండర్ క్యారెక్టర్స్కి I mean we need to educate people about it అనే పర్సనల్గా మీకు ఏమన్నా ఉందా అటువంటి ఆలోచన?
సెపరేట్గా ముందు లేదండి నాకు, నిజంగా ముందు లేదు. ముందు స్వాగే చేద్దాం అనుకున్నాం. కాకపోతే స్వాగ్ అటెంప్ట్ డైరెక్ట్ నేను ట్రాన్స్జెండర్ అంటే మన ఆడియన్స్ తెలుగులో రియాక్షన్ ఎలా ఉంటుందో నాకు పట్టుకోలేకపోయా, అంటే గేస్ చేయలేకపోయా.
రైట్
అదే టైంలో నాకు ఎంటర్టైనర్ ఇది ఒక ఫ్లేవర్, నా సినిమాలో ఇంకొక క్యారెక్టర్ ఉంది దాని మీద రన్ అయ్యే ఇది, బట్ అంత ఎంటర్టైన్మెంట్ వెళ్ళి లాస్ట్ ఒక 10 minutes దాని గురించి చెప్తాం. ఫన్ వైజ్ డెఫినెట్గా వర్కౌట్ అయిపోతుంది. ఆ పాయింట్ వర్క్ అయితే వర్క్ అయినా అవ్వకపోయినా ఈ అటెంప్ట్ చేశాను అన్నప్పుడు నా మీద ఒక చిన్న ఇంప్రెషన్ ఉంటుంది, వీడు కొంచెం ఎక్స్టెంట్కి వెళ్ళాడు రా అని.
రైట్.
స్వాగ్ని ప్రిపేర్ చేయడానికి ఒక రకంగా
అంటే బేసికల్గా ఓం భీమ్ బుష్లో ఆ క్యారెక్టర్ని అలాగ డిజైన్ చేయడానికి స్వాగ్కి ఒక స్టెప్ కిందకి,
ఒక రకంగా కారణం, ఒక రకంగా అదేనండి నేను వేసింది అదే.
అంటే స్క్రిప్ట్లో కూడా లిటిల్ ఆల్టరేషన్ చేశారు అందుకే.
చేసాం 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 చేసాం.
ఓకే, that's గ్రేట్.
అది ముందు కొంచెం కొంచెం ఎక్కువ ఉండేది, బట్ అంత మనం ఒకేసారి ఇదైతే ఓవర్ డోస్ అయిపోతుంది. అండ్ అందరూ ఎలా ఇష్టపడతారో మనకు తెలియదు అలాంటి టాపిక్స్ మాట్లాడినప్పుడు.
అవును,
సో సినిమాకి వచ్చినప్పుడు మళ్ళీ ఆ ఇబ్బంది కలగకూడదు. దాన్ని ఒక చిన్న అదే ముందు మనం అంటే ప్రిపేర్ చేద్దాం, ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ అన్నట్టు చూద్దాం.
ప్రిపేర్ చేద్దాం ఆడియన్స్. రైట్
ఎందుకంటే అది డైరెక్ట్ చెప్పేసే అంత సింపుల్ సబ్జెక్ట్ కాదండి. సో ముందు ఓకే నేను ఈడు అన్నట్లకి చేయడానికి రెడీగా ఉన్నాడనే ఇంప్రెషన్తో దీనికి వస్తే ఇంక బాగా హెల్ప్ అవుతుంది కదా అనే ఉద్దేశంతోనే చేశాను.
రైట్. అంటే ఆ ఫిల్మ్లో 5 క్యారెక్టర్స్ చేశారు. అండ్ సినిమా రిలీజ్కి ముందు ట్రాన్స్జెండర్ క్యారెక్టర్ విభూతి హైడ్ చేశారు క్యారెక్టర్ని.
హైడ్ చేశాను.
థియేటర్లో it's a surprise.
అది రెండోసారి చూస్తే you will have a better impression about the film.
అవునండి, అవునవును, అవును.
ఎందుకంటే మొదటిసారి you don't get everything.
తెలియదు కదా.
ఆ డైనమిక్స్, ఆ క్యారెక్టర్స్ ఇంపార్టెన్స్ అవి మొదటిసారి చూసినప్పుడు మనకి హేజీ హేజీగా ఉంటుంది. But when you watch the second time, interval scene అనేది చాలా ఇంపాక్ట్ఫుల్గా ఉంటుంది.
అవును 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 అవునండి, అవును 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 అవునండి.
That's my personal experience. So ఇటువంటి ఫిల్మ్స్కి ప్రాబబ్లీ కొంచెం మీరు ఇంకా ఆడియన్స్ని ప్రిపేర్ చేయాలి.
ప్రిపేర్ చేయాలి. నేనేమనుకున్నానంటే అది నాకు స్వాగ్ తర్వాతే ఇంకొంచెం అర్థమైందండి. నేనేమనుకునేవాడినంటే అప్పుడు దాకా నా మైండ్ అదే ఓం భీమ్ బుష్ స్వాగ్ ఆ టైంలో ఆడియన్ థియేటర్కి వచ్చి షాక్ ఇస్తే బాగుంటుందనే మూడ్లోనే ఉండేది. నాకు ఎక్స్పీరియన్స్ లేక నా బ్రెయిన్ అలాగే పనిచేసేటప్పుడు. సో ఏముందన్నది ఎక్కువ మనం చూపించేయద్దు, థియేటర్కి వచ్చాక సర్ప్రైజ్ అవుతారు. ఏది ఇప్పుడు పోకిరిలో ఆయన లాస్ట్కి పోలీస్ ఆఫీసర్ ట్విస్ట్, అది నేను ఫస్ట్ షో చూసా, సాయంత్రం తెలిసిపోతుంది అందరికీ.
రైట్ రైట్
బట్ ఆ షాక్కి నా ఇంపాక్ట్ వేరేగా ఉంటుంది కదా, అది ఒక్కొక్క జానర్కి ఒక్కొక్కలా ఇవ్వాలనేది నాకు స్వాగ్ తర్వాత తెలిసింది అనమాట. ఇప్పుడు నేను నిజంగా ఈ క్యారెక్టర్లు అన్నీ ఉన్నాయని ముందే చెప్పుంటుంటే ఇంకో రకంగా ప్రిపేర్ అయ్యొద్దును ఆడియన్స్, అది మిస్ అయ్యాను.
అవును.
సో ఇప్పుడు వాటి మీద ఎలా ప్రిపేర్ చేయాలని నాకు అర్థమైపోయింది. సో
యాక్చువల్గా క్యారెక్టర్ రివీల్ చేస్తుంటే షాకింగ్ ఫ్యాక్టర్ వచ్చేది, it would have drawn more audience to the theatres.
అవును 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 అవునండి,
And ఇంకోటి ప్రాబబ్లీ టికెట్తో పాటు ఫ్యామిలీ ట్రీ కూడా ఇచ్చుంటే బాగా అర్థమైంది, పీపుల్ can actually
అవును అవును చూసుకోవచ్చు.
చూసుకోవచ్చు అన్నట్టు. It's like a puzzle కొంతమందికి.
అవును అవును
యా, అంటే కొన్ని ఫిలిమ్స్ కొన్ని విషయాల వల్ల మనకి టీచ్ అంటే మంచి సినిమాలు కూడా they teach lessons to us అన్నట్టు. This is one of the film.
అవునండి, అవునవును అవును అవును
Probably ఓటీటీలోకి వచ్చిన తర్వాత రీచ్ పెరిగి పీపుల్ did really understand అన్నట్టు స్క్రీన్ ప్లే.
అవును అవును చాలా చాలా అవును అవును ఆ టైం తీసుకుని అర్థం చేసుకున్నారు చూసి స్లోగా.
రైట్. సో సామజవరగమన లాంటి లైట్ ఎంటర్టైనర్ తర్వాత రెండు డిఫరెంట్ ఫిల్మ్స్ తీసేసి now you are back into the entertainment factor, right?
entertainment. అవునండి అవును.
Single film అంటే మీకంటూ ఒక ఇప్పుడు you have become synonymous అన్నట్టు. ఏదన్నా మీమ్స్ are ఒక సింగిల్స్ బ్యాచులర్స్ వేసుకునే జోక్స్ ఉంటాయి చూసారు, అవి ఒకటి.
జోక్స్. అవును
రెండోది ఇంకోటి వచ్చేసేసి double meaning dialogues. Double meaning dialogues ఓటీటీలో స్లో చేసి చూసుకొని అప్పుడు మీమ్స్ వదులుతుంటారు, రైట్?
అవునవును అవును.
సో ఈ మూడుటికి మీరు యునానిమస్గా ఒక బ్రాండ్ అయిపోయారు. And this film also is having the similar flavour in my opinion.
100% అండి, 100% ఉంటుంది.
బేసిక్గా మీమ్ నన్ను ఈ మధ్యన అంటే ఇదివరకు మనకి ఒక ఫన్ సీన్ ఉందంటే ఇక్కడ మొదలుపెట్టి కొంచెం కాన్వర్జేషన్ అయిన తర్వాత వాడు ఒక పంచ్ డెలివరీ చేస్తే దానికి ఈడు ఒక ఎక్స్టెన్షన్ కింద కొంచెం మాట్లాడి ఎండ్ పంచ్ ఉండేది. అది పూర్తి అవడానికి మనకి ఒక నిమిషం 2 నిమిషాలు ఒక సీన్, 3 నిమిషాల సీన్లో ఒక పార్టే ఫన్ ఉండేది.
రైట్,
స్లోగా అది ఇప్పుడు మన త్రివిక్రమ్ గారు లాంటి వాళ్ళు వచ్చిన తర్వాత డైలాగ్ కాన్వర్జేషన్తోనే ఫన్ క్రియేట్ చేయడం అనేది మొదలైంది. అలా కొద్ది రోజులు పోయిన తర్వాత కొద్ది రోజులు పోయిన ఇప్పుడు ఏంటంటే మనకి ఈ రీల్స్లో వాటిల్లో జస్ట్ ఒక 20 సెకండ్స్కే ఫన్ 10 సెకండ్స్ క్రియేట్ అయిపోతుంది.
10 సెకండ్స్.
సో అది క్రియేట్ చేయటం సినిమాలు చాలా కష్టం. అలా చేసుకుంటూ వెళ్ళామంటే మొత్తం సినిమా చేయలేం, అయిపోతుంది.
రైట్, అసలు సినిమా అరగంటలో అయిపోద్ది.
సో దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి ఆ జానర్లోకి ఇప్పుడు 10 సెకండ్లో ఫన్ డెలివరీ చేయాలంటే ఏం చేయాలి అనే ప్రయత్నంలోనే నేను స్లోగా ఈ కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ చేయటం స్టార్ట్ చేశాను. అది ఆడియన్స్ యంగ్స్టర్స్ బాగా నచ్చుతుంది. ఇంకేదైతే ఈ వర్డ్స్ అవి ఉంటాయో ఇవన్నీ కూడా పర్సనలే కాబట్టి ఎవరిని ఎదుటి వాళ్ళని తిట్టం కాబట్టి ఎవరు హర్ట్ అవ్వట్లేదు, ఎంజాయ్ చేస్తున్నారు.
సెల్ఫ్.
సెల్ఫ్ ఉంటాయి కాబట్టి ఎంజాయ్ చేస్తున్నారు.
యా,
సో సిచ్యువేషన్ మీద వేస్తున్నాను కాబట్టి బాగా కనెక్ట్ అవుతున్నారు. అవి థియేటర్లో చూసినప్పుడు ఏం అనిపించట్లేదు. ఓటీటీకి వచ్చాక పాపం ఒక రకంగా వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ బట్టే వాళ్ళ కోసమే ఈ కొంతమంది ఎవరైతే ఉంటారో యంగ్స్టర్స్ ఏది చదివేసుకుని జాబ్ కోసం ట్రై చేసి వాళ్ళు నైట్లు పడుకోరండి. అలా కొంతమంది యంగ్ బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళు పాపం ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్ నా నుంచి ఇవ్వాలి, ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే నన్ను బోల్డ్ ఎంటర్టైన్ చేశారు వాళ్ళు, మీమర్సే కాదు యంగ్స్టర్స్ అందరూ కూడా. సో వాళ్ళ కోసం అన్నట్టు మరి లేకపోతే 2xలు 3xలు పెట్టి ఎవరో చూడరు కదా, మనకి కొంచెం మంచి టైం ఉంది రిలాక్స్గా ఉన్న వాళ్ళే చూస్తారు. వాళ్ళని కూడా ఎంటర్టైన్ చేయాలని ఇది ఒక టెక్నిక్ అనుకోండి, ఏదో కుదిరింది అంతే.
రైట్, అంటే చాలా they have to do lot of homework అన్నట్టు.
కొంచెం ఫోకస్గా చూడాలి నా సినిమాలు.
యా, ఎస్పెషల్లీ హైడ్రా గురించి ఉంటుంది అది.
అది అప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ అది ఇప్పుడు లేదు.
అప్పుడు కరెంట్ సిచ్యుయేషన్ ఇప్పుడు లేదు, అది that's not relevant.
నాకు నిజంగా అది డ్రీమ్ సీక్వెన్స్ అండి సినిమాలో. నాకు నిజంగా నాకు హైడ్రా టీవీలో అది ఇది చూసి ఇంటికి వెళ్ళిన తర్వాత పడుకున్న రోజు నైట్ నాకు తీసేయాలంట అని నాకు వచ్చింది డ్రీమ్. ఇదేంటి ఇది ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసిందా ఇది, ఓకే. ఆ మూడ్లో ఉన్నప్పుడు మేము డ్రీమ్ సీక్వెన్స్కి చేస్తున్నాం, సో అక్కడ వాడామన్నమాట.
అంటే మీరు మీ సినిమాలో ఎటువంటి మీమ్స్ పెట్టినా ఎవరి మీద సెటైర్లు వేసినా కూడా పీపుల్ don't mind అన్నట్టు, because you have a clean image. ఒక వర్గానికి కానీ లేదంటే ఒక పార్టీకి కానీ ఏదైనా ఉంటే పీపుల్ will ఎక్స్ట్రాపులేట్ అండ్ ఇది ప్రాబ్లీ ఒక్కసారి అది జరిగింది.
అవును అవును అవును.
I don't think others will, మీరేమన్నా జోక్స్ వేసినా మీమ్స్ పెట్టినా కూడా అదర్స్ వోంట్ మైండ్ అన్నట్టు.
అసలు ఎవరు నన్ను పిలిచి సినిమాలో చెప్పినట్టు చెప్పంటారండి అందరూ. అంటే వాంటెడ్లీ చెయ్యం కాబట్టి అది అందరికీ తెలుసు, నేను నాతో పరిచయం ఉన్న వాళ్ళందరికీ తెలుసు నా గురించి.
రైట్.
సో మీరు బయట చాలా మొహమాటంతో ఇలా ఉంటారు, పర్సనల్ లైఫ్లో ఫ్రెండ్స్తో కూడా ఇలానే ఉంటారా? You behave more like this character?
ఇది బయట ఫ్రెండ్స్తో అయితే ఇదే.
కెమెరా పెడితే ఇంటర్వ్యూస్ వాటిలో మటుకు చాలా
లేదండి, నార్మల్ బయట ఇలాగే ఉంటాను. వాళ్ళు క్లోజ్ ఫ్రెండ్స్ లేకపోతే ఒక 4-5 సార్లు కలిసి అలవాటు అయిపోయిన తర్వాత
రైట్. ఇంకోటి, సామాజిక వర్గం వర్క్ అయింది, there is no doubt about it. But మీ సినిమాల్లో there is always one angle అన్నట్టు, ఒక కొత్త కోణం, ఒక వెరైటీ, are కంటెంట్లో కొంచెం ప్రోగ్రెసివ్ కంటెంట్ కావచ్చు, లేదంటే ఒక యాంగిల్ ఉంటుంది, న్యూ యాంగిల్ లాస్ట్ రెండు సినిమాల్లో ఉంది. This film looks more like a out and out triangular love story అన్నట్టు, రైట్? ఇప్పుడు మీరు ఇందాకే అన్నారు జనాలు థియేటర్లకి రావటం లేదు. సో ఈ ఫిలింని సినిమా రిలీజ్ టైంకి ఎలా ఉంటుందో మనకు తెలియదు, but what is your assessment?
ఇది యూత్కి కొద్ది రోజులు కాదు, చాలా రోజులు యూత్కి ఇది ఒక ఏమంటారంటే, ఈ సినిమాలో డైలాగులు యూత్ అయితే కొద్ది చాలా రోజులు మాట్లాడుకుంటూనే ఉంటారు. ఫ్రెండ్స్లో కూడా నేను కిషోర్ గారు ఎలా మాట్లాడుకుంటాం అలాగే మాట్లాడుకుంటారు. కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త పదాలు మనందరికీ తెలిసిన పదాలే. కొన్ని కొన్నిసార్లు అవి దేశాల పేర్లు అవ్వచ్చు, కొన్ని కొన్నిసార్లు అవి చిన్న చిన్న బ్రాండ్ల పేర్లు అవ్వచ్చు. అంటే బ్రాండ్లు అవి పర్మిషన్ ఇది అన్నారు కాబట్టి కొంచెం మార్చాం. సో వాటిని ఉపయోగించే విధానం కూడా మారిపోతుంది. యూత్ అయితే చాలా బాగా ఇవి పట్టుకుంటారు. ఫ్యామిలీస్ వీళ్ళందరూ అయితే 2 గంటలు మనం సినిమాకి వచ్చామో లేకపోతే ఏ ఊర్లో ఉన్నాం ఎక్కడ ఉన్నాం అనేది అయితే మర్చిపోతారండి, 100% మర్చిపోతారు. అంతలా నవ్వుతారు, హ్యాపీగా నవ్వుతారు. అండ్ నవ్వుతో పాటు ఇది కొత్త కథ, దానికంటే నేను ఎక్కువ ఎంటర్టైన్మెంట్ అని చెప్తాను. కథ ఉంటుంది 100% కొత్త కథ, కొత్త ఇంటర్వెల్ బ్లాక్. ఇప్పుడు దాకా మనకి తెలుగులోనే కదా అసలు ఇండియాలోనే ఎవరు చూడని ఇంటర్వెల్ బ్లాక్. అండ్ ప్రపంచంలోనే ఎక్కడ ఇలాంటి క్లైమాక్స్ ఉండదు. అంటే క్లైమాక్స్ మేము తీసుకెళ్ళిన విధానం ఇంత ఎంత ఫ్రెష్ ఉంటుంది మళ్ళీ ఇదంతా. కాకపోతే నేను షూర్ షాట్ ఎంటర్టైన్మెంట్ అంటున్నాను, మిగతా అన్నీ ఏది కావాలితే అది మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఎంటర్టైన్మెంట్ మాత్రం ప్రామిస్. 100 మంది వస్తే 100 మందికి ఫస్ట్ ఎంటర్టైన్మెంట్ నచ్చేస్తుంది, తర్వాత ఇవన్నీ ఏవి మంచి క్లైమాక్స్ లేదు, కొత్త క్లైమాక్స్ లేకపోతే థియేటర్లో
So అవన్నీ థియేటర్లో బేసికల్లీ పీపుల్ will experience, ట్రైలర్లో చెప్పేవి కాదు అవి, రైట్?
అంతే అంతే.
మీరు ఈ ప్రాజెక్ట్ ఎలా సెట్ అయింది? ప్రొడ్యూసర్ సెట్ చేశారా లేదంటే మీరు డైరెక్టర్ని పట్టుకొని?
నేను కోవిడ్ తర్వాత అప్పటిదాకా కమిట్ అయిన సినిమాలన్నీ ఇది చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా కోవిడ్లో కొంచెం భయపడిపోయాం కదా అందరం, ఎందుకు ఎప్పుడు ఏదో వస్తుందో తెలియదు, మనం ఇంట్లోని ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తోనే కాదు నవ్వుతా, బయట కూడా మన పని కూడా నవ్వుతానే చేయాలనే దానికి నా బ్రెయిన్ మారింది. ఆ టైంలో నెతుకుతున్న టైంలో సామాజిక వర్గంలో సింగిల్ ఒకేసారి వచ్చినాయండి నా దగ్గరికి. నేను ఇదే స్టార్ట్ చేయాలి ముందు, బట్ డైరెక్టర్ తమిళ్, సో ఇక్కడ ప్రొడ్యూసర్స్కి కొత్త నేను పంపించిన వాళ్ళకి తమిళ్ సరిగ్గా రాకపోవటం వల్ల ఆ చిన్న కన్ఫ్యూజన్ ఉండేది.
రైట్.
ఈలోపు సామాజిక స్టార్ట్ చేస్తాం. సామాజిక అయిపోయే టైంకి అనుకోకుండా ఈయన అరవింద్ గారు కథ చెప్పడం, ఆయనకి తమిళ్ చాలా బాగా రావటం, ఈ మార్నింగ్ చెప్పారు, సాయంత్రం కల్లా నన్ను పిలిచి ప్రాజెక్ట్ ఓకే చేసేసి, అంటే గీతా ఆర్ట్స్లో నాకు తెలిసి ఇంత స్పీడ్గా ప్రాజెక్ట్
యా, అవును, చాలా ఉంటుంది.
ఇంత స్పీడ్ పొద్దున్న మొదలెట్టిన సాయంత్రంకి అందరూ ఓకే అయిపోవటం, ఏది కెమెరామ్యాన్, మ్యూజిక్ డైరెక్టరు, నేను డైరెక్టరు ఒకేసారి మెయిన్ టీమ్ని లాక్ చేసేయటం అనేది టప్ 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 అని తెలియకుండానే అయిపోయింది అనమాట.
అవును.
చాలా ఫాస్ట్గా అయిపోయింది. షూట్ కూడా యాక్చువల్లీ నాది మిగతా షూట్లు డిలే వల్ల ఒక 2-3 మంత్స్ టైం తీసుకున్నాం, వెంటనే స్టార్ట్ చేస్తామండి.
Okay, so Tamil director, Telugu you're like entertainer. ఇంత తమిళ్ డైరెక్టర్ ట్రైలర్లో లేదు అది. సో మీ సైడ్ నుంచి what are the other ఆయనకి సరిపడే విధంగా తెలుగులో ఎవరన్నా పెట్టారు రైటర్స్ వీళ్ళందరినీ for this
అవునవును, writing same సామజ మన భాను అండ్ నందు సేమ్ అండి. బట్ ఈ సినిమా మొదలుపెట్టి ఇది అయ్యే టైంకి ఆయనకి రవితేజ గారితో డైరెక్షన్ ఛాన్స్ వచ్చి ఆయన ఆ సినిమా మొదలుపెట్టేశారు, కంప్లీట్ చేస్తారు, మాది కంప్లీట్ చేసి ఇచ్చారు. ఇంకా షూట్ వరకు వెళ్ళిన తర్వాత తక్కువ మంది ఉంటామండి ఈ సినిమాలో, నేను, కిషోర్ గారు, ఇద్దరు హీరోయిన్లు, అలా అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయే క్యారెక్టర్లు ఒక 3-4 క్యారెక్టర్లు ఉంటాయి మావే.
heroines, parent characters
కాబట్టి మేము ఫస్ట్ ఒక స్టార్ట్ చేసినప్పుడు 4-5 డేస్ షెడ్యూల్ వేసుకున్నాం, అసలు ఎవరెవరు ఏంటని అర్థం అవుతుందని. కిషోర్ గారితో సామజ చేశాను కానీ ఒక హాఫ్ డే నాకు, ప్లస్ అప్పుడు కలవలేదన్నమాట, నాకు ఎక్కువ ఇది కదా లేవు.
interactions is లేవు.
ఆయన కొంచెం ఇంటరాక్షన్ కొంచెం కామ్గా ఆయన వర్క్ చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. బట్ ఈ సినిమాకి ఆ ఫస్ట్ 4 డేస్లో మా టైమింగ్ సింక్ అయిందండి. వన్స్ టైమింగ్ సింక్ అయిన తర్వాత ఇద్దరికి చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా పెద్ద అసలు అది షూటింగ్ కిందే ఉండేది కాదు, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ చేసాం.
Okay, Ketika Sharma and Ivana. Ivana అప్పుడే లవ్ ఫెయిల్యూర్ అప్పుడే రిలీజ్.
లవ్ టుడే, లవ్ టుడే అవునండి, అవును, అది రిలీజ్ అయ్యాకనే.
అవునవును,
కేతికది అప్పుడు లేదు, ముందే ఉన్నాయి. యవానాది అప్పుడు ఉన్నాయి 3-4 ఫిలిమ్స్ ఉన్నాయి.
అంతకుముందే పూరి జగన్ గారి సినిమాలో. రైట్.
సో ఫస్ట్ టైం నేను లవ్ ఇలాంటివి చేయటం అంటే ఇంకా ఫ్యామిలీ ఇంకొక ఇదేమీ లేకుండా డైరెక్ట్ లవ్ ఫిలిం నాది ఇదే ఫస్ట్ ఫిలిం. సో ఎవరు దొరుకుతారు ఎవరు దొరుకుతారు అని అన్నట్టు అనుకున్నాం. అంటే నేను కూడా మెయిన్ హీరోయిన్లు బయట నుంచి అది ఎక్కువ వస్తారు కదా, పాపం వాళ్ళకి లాంగ్వేజ్ ఇది ఉండదు.
నేను ఎక్కువ డైలాగులు పేపర్ మీద ఉంటాయి, 100% 90% ఉంటే ఒక 10% చేంజెస్ నా బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు మారుతూ ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి ఎవరు మార్చి కదా, ఆ ఫ్లోలో నేనే మారిపోతూ ఉంటాయి.
మోడిఫికేషన్ చేస్తాం,
సో అవి పాపం ఈ కొంచెం వాళ్ళు ఇదయ్యేది.
అవతల వాళ్ళు అర్థం చేసుకోవాలి.
పాపం ఇవానా ఈ కేతికా పర్లేదు, కేతికాది పెద్ద అంత ఓ ఎక్స్ప్రెషన్లు పెట్టేసి చేసేసి క్యారెక్టర్ కాదు. సో కొంచెం స్ట్రాంగ్గా ఉండే క్యారెక్టరే. ఇవానాది కొంచెం జాలీ క్యారెక్టర్. బట్ నేను కొన్ని కొన్ని మార్చేసేసరికి పాపం ఆగిపోయేది అనమాట, లాంగ్వేజ్ ఇదా ఒక అలా ఫస్ట్ స్కెడ్యూల్ వరకు కొంచెం కంగారు పడింది. తర్వాత వన్స్ ఫ్లోలోకి దిగాక ఇవానా ఇరగదీస్తుంది, చాలా బాగా చేసింది.
రైట్. ట్రైలర్ చూస్తే you are more అంటే your character loves Ketika and Ivana loves your character. So ఈ దీంట్లో ఈ స్పేస్లో జరుగుతుంది story.
ఈ స్పేస్ అవును, అంతే అంతే.
Right. So emotional scenes కూడా ఉంటాయి రిగార్డింగ్ లవ్.
ఎమోషన్ ఉందండి మంచి, ఇది ముందు మంచి ఎమోషనల్ లవ్ స్టోరీ ఇది. బట్ వన్స్ ఆ ఫ్లోలో సినిమా వెళ్తున్న ఫ్లోలో చూసినప్పుడు అంత ఎమోషన్ కూడా అవసరం లేదు ఈ సినిమాకి, దీన్ని ఎంటర్టైన్మెంట్ కింద డీల్ చేస్తేనే చాలా బాగుంటుందని మాకు అరవింద్ గారు ఇచ్చిన సలహాతో ఇలా చేసి చూసామండి. అంటే ఇదివరకు ఒక 25% ఎమోషన్, 75% ఎంటర్టైన్మెంట్ ఉండేది. అది కాస్త ఇప్పుడు 90% ఎంటర్టైన్మెంట్, ఒక 10% చిన్న ఎమోషన్. ఆ ఎమోషన్ కూడా చూసే ఆడియన్స్కి నవ్వు వస్తుంది. నాకు ప్రాబ్లం కానీ కిషోర్ గారికి ప్రాబ్లం ఉంటుంది కానీ చూసే ఆడియన్స్ మాత్రం అది ఓ ఏడ్ చేసే ఆ ఎమోషన్ కాదు, అవునా అని నవ్వుకుంటానే ఉంటారు.
రైట్.
అంటే అలా అని చెప్పి వీడికి అలా అవ్వాలి ఎలా అవ్వాలి అని కూడా అనుకోరు, ఎందుకంటే పాపం వీడికి ఎప్పుడు మారిపోతూనే ఉంటాయి. అలా అని సింపతి ఉండదు మళ్ళీ, అలా క్యారెక్టర్లను లవ్ చేసి అలా నవ్వుకుంటానే ఉంటారు. మాకు ఒక చిన్న పార్ట్ ఉంటుంది ఎమోషన్, అది చూసే వాళ్ళకి మాత్రం అది ఎమోషన్ కింద ఉండదు, వాళ్ళ ఆడియన్స్కి మాత్రం ఫన్నే.
రైట్. సినిమా చూసుకున్నారా ఫైనల్?
ఈ నైట్ చూడాలని అంటే ఫ్లోలో విత్ ఆర్ఆర్ నైట్కి చూడాలి. మామూలుగా అయితే ఇప్పటికి ఒక 70-80 సార్లు చూసేసాం. టీం అందరూ కూడా ఒక 50-60 సార్లు చూసారు. మా టీంకి ఎస్పెషల్లీ సినిమా చేయటం వల్ల ఏ ఇబ్బంది ఏ ఇది వచ్చినా లేకపోతే ఛే మ్యాచ్ ఇవాళ ఓడిపోయామా అని స్ట్రెస్ అయినా వచ్చి కూర్చుని 4 సీన్లు చూసుకుని వెళ్తున్నారు, లేకపోతే టైం ఉంటే సినిమా చూసి వెళ్తున్నారు, ఎన్నిసార్లు చూసినా నవ్వుతున్నారు.
Stress bus.
ఇదే ఫీల్ ఆడియన్స్ కూడా ఇవ్వగలిగితే మాత్రం సూపర్.
ప్లస్ గీతా ఆర్ట్స్కి మంచి రికార్డ్ ఉంది గివింగ్ ఎంటర్టైనర్స్.
అవును అవును, ఎంటర్టైనర్స్ అవును.
ఎందుకంటే మిమ్మల్ని అప్పుడు అల్లూరి టైంలో ఇంటర్వ్యూ చేసినప్పుడు చెప్పారు, నేను ఇక్కడి నుంచి ఓన్లీ పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ చేస్తాను అని చెప్పేసి. అలాగే అన్ని పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ చేశారు. ఆ టైంకే ఇది కూడా ఓకే అయినట్టుంది.
అవునండి, అవును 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 అవును.
సో అది కన్వీనియంట్ అయ్యే కదా మీకు ఇప్పుడు.
యాక్చువల్లీ నాకు వర్క్, నాకు స్ట్రెస్ తగ్గుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం వర్క్ చేసుకునేటప్పుడు ఒక నలుగురు మనతో క్యాపబుల్గా వర్క్ చేసే వాళ్ళు, ఐడియా ఉన్న వాళ్ళు ఉంటే మనం ఎక్కువ స్ట్రెస్ అవ్వక్కర్లేదు, షేర్ చేసుకోవచ్చు వర్క్. ఆ విధంగా నాకు చాలా హెల్ప్ అవుతున్నాయి. ఇప్పుడు చేస్తున్న అన్ని ప్రాజెక్టులు అందరూ ఎక్స్పీరియన్స్డ్ అండ్
మీరు ఇన్ని క్యారెక్టర్స్ చేశారు and 5 characters in Swag అనేది చాలా ఇంప్రెసివ్.
swag.
అంటే nobody has complaints about anything అన్నట్టు, everybody is impressed with your performance అని. మీరు ఇన్ని చేశారు, మీ కెరీర్లో అరే నేను ఈ క్యారెక్టర్ సెట్ కాలేదని అనుకున్న ఏమైనా ఉన్నాయా?
వీరభాగ వసంతరాయలు ఒక ఫిల్మ్ అండి. అంటే సెట్ కాలేదైతే అదే అనుకున్నాను. మిగతా అన్నీ కూడా విన్నప్పుడు ఒకలాగాని డైరెక్టర్ ఆలోచించే విధానం ఓలా ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్పినట్టు చేయాలి కాబట్టి నేను ఇలా అనుకుని ఓకే చేశాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఓహో ఇలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా అన్నట్టు అలా చేసేవాడిని. అలా ఉన్నాయి. నాకు సెట్ అవ్వలేదు అనుకున్నది మాత్రం Veerabhaga Vasantharayalu.
Okay, right. Next ఏ ఫిల్మ్స్ చేస్తున్నారు?
నెక్స్ట్ ఇమీడియట్ థ్రిల్లర్ మృత్యుంజయ అని ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందండి, అది ఉంటుంది thriller. Next complete family film Vishnu Vinyasam అని కంప్లీట్ ఫ్యామిలీ ఇదే, దాని తర్వాత ఎంటర్టైనరే అది. నెక్స్ట్ది అది ఎంటర్టైనరే, కొత్త backdrop, Naxal backdrop, periodic film. ఆ బ్యాక్డ్రాప్లో అంత సీరియస్ సినిమాలు లేకపోతే ఇలాంటివి వచ్చినాయి. ఇది మళ్ళీ కొత్త కదా, మంచి ఎంటర్టైనర్. బ్యాక్డ్రాప్ మాత్రం కొండ ప్రాంతంలో జరిగే కదా.
మీరు ఒకప్పుడు చాలా మంచి బాలుడు కైండ్ ఆఫ్ సింపతి ఓరియంటెడ్ ఒక స్ట్రగుల్ అయిన యంగ్స్టర్ రోల్స్ చేశారు 3-4 సినిమాలు.
అవును.
Sudden shift into entertainment genre. నా ఇప్పుడున్న వాళ్ళల్లో ఎంటర్టైనింగ్ హీరోస్ అంటే you are the one with most ఈ మధ్య ఎక్కువ రిలీజ్ అవుతున్న ఎంటర్టైనింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చే హీరో ఎవరంటే శ్రీ విష్ణు అంటున్నారు. ఇంతకుముందు అదే కాదు, శ్రీ విష్ణు మంచిగా చేస్తాడు, మంచి సినిమాలు చేస్తాడు అని సింపతి ఉంటే తప్పితే హిట్లు పడేవి కాదు.
అవును అవునవును.
ఇప్పుడు హిట్స్ పడుతున్నాయి. సో ఈ షిఫ్ట్ని ఎలా చూస్తున్నారు?
అంటే ఇప్పుడు కొంచెం సెంటిమెంట్ ఎమోషన్ ఆడియన్స్ చూడట్లేదండి. అంటే ఆ జానర్ అంతే కదా, ఆ జానర్ నిజంగా అద్భుతంగా రిసీవ్ చేసుకుంటే కనుక
ఓటీటీలో రిలీజ్ అవుతాయి, థియేటర్లో.
అక్కడ ఓకే, అక్కడ ప్రసాద్ చూసి బాగుంది అంటున్నారు. కానీ థియేటర్కి వచ్చి నాకు అంటే థియేటర్కు అటు నాకు డబ్బులు అవన్నీ పక్కన పెడితే నాకు 2 hours time ఇస్తున్నాడు. ఆ టైంలో నేను నాకున్న బడ్జెట్లో నాకున్న దీంట్లో ఏడిపించడం కంటే నవ్వించి పంపితే నేను సాటిస్ఫై అవుతున్నాను, వాళ్ళు సాటిస్ఫై అవుతున్నారు. సో అందుకే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండేలాగా చూసుకుంటున్నాను అంతే. కొత్త కథ అయి ఉండాలి, కొత్త పాయింట్ అయి ఉండాలి. ఇవన్నీ ఇప్పుడు చేసేవి నెక్స్ట్ అన్నీ కూడా కొత్త కొత్త పాయింట్లే, బట్ ఎంటర్టైన్మెంట్ ఉండేలాగే చూసుకున్నాను. అలా అని మళ్ళీ ఇరికించి లేకపోతే రాయించి అలా కాదు, న్యాచురల్గానే దానికి ఇది ఉంటే ఆ దూరే, ఇది ఉంటే ఎంటర్టైన్మెంట్ దూరే, ఇది ఉంటే మాత్రం ఇంకా ఈజీ.
నేను చాలా మందిని గమనిస్తున్నాను, థియేటర్కి వచ్చి రీల్స్ చూస్తున్నారు సినిమా బాగాలేకపోతే. It has come to that point.
అవునండి, అవునవును. కొద్దిసేపు కొంచెం ఒక 10 నిమిషాలు స్ట్రక్ అయినా చేస్తున్నారు, ఏదో ఒకటి చూస్తున్నారు, రీల్స్ లేకపోతే ఏదో టైం పాస్ చేస్తున్నారు.
కొంచెం అవే అనిపించినా కూడా వాళ్ళు స్టార్ట్ చేసేస్తారు cell phone.
అవును, అవునండి, అవును. అంత స్పేస్ ఇవ్వకూడదు, space ఇవ్వకూడదు.
Right, nice. May 9th release అవుతుంది, హిస్టారిక్ డేట్. చాలా చాలా బ్లాక్ బస్టర్స్, క్లాసిక్స్ వచ్చిన డేట్.
అవును అవును.
గీతా ఆర్ట్స్ మీకు రిజర్వ్ చేసింది. I hope it becomes a blockbuster and Sree Vishnu as entertaining star
Thank you అండి, thank you,
ఇంకా ప్రోగ్రెస్ అవ్వాలి.
thank you, thank you very much, thank you, thank you.
All the best.